Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు 10వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి భారీ సంఖ్యలో అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. రేట్ల విషయంలో అయితే ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 1200 టన్నులు చిన్నకాయలు అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా సీజన్ కాయలు కావడం అనేది ఇక్కడ గమనించదగిన విషయము. ఇక గరంగం కాయలు అయితే ఏం రాలేదంట. ఇక రేట్ల విషయానికి వస్తే ఈరోజు మామూలుగా మొదలైనట్టుగానే 3000 నుంచే మొదలైంది. ఇక మిడిల్ రేట్ వచ్చేసి 12.5 అనేది ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. ఇక ఎక్కువ శాతం వచ్చేసి 16, 17 ఆ మధ్యలో అయితే ఎక్కువ శాతం కాయలు అయితే కొద్దిగా అమ్ముడు పోయినాయి. ఇక టాప్ రేట్ వచ్చేసి 19,000 అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో వేయడం అయితే జరిగింది. చాలామంది రైతులు కలర్ కాయలు అంటే గైరంగం కాయలు వచ్చేసి మార్కెట్కి అయితే వేసుకురావట్లేదు. ఎందుకంటే మార్కెట్లో వేసుకొస్తే మూడు బొట్లకే అడుగుతున్నారు. తోటల దగ్గర అమ్ముకుందామనే ఉద్దేశం ఉందే ఎట్లా మళ్ళీ తోటల దగ్గరే 42, 43 కూడా అమ్ముకోవడం అయితే జరుగుతుంది, 40 నుంచి కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you for watching. జై హింద్.